నమస్కారం ప్రియమైన కన్యరాశులారా, ఈరోజు మన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీ జీవితంలో ఎటువంటి మార్పులు, అవకాశాలు మరియు సవాళ్ళను తెస్తుందో తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు ఎటువంటి అనుభవాలను ఇస్తుందో ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కన్యరాశి వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు రావచ్చు. ఈ సంవత్సరం మీకు కొత్త అవకాశాలు మరియు సవాళ్ళను తీసుకువస్తుంది. మీరు మీ లక్ష్యాలను సాధించుకోవడానికి ఎక్కువ కృషి చేయాల్సింది ఉంటుంది, కానీ ఫలితాలు మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. కన్యరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కెరియర్ మరియు ఆర్థిక రంగంలో మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు చేసిన కృషి మరియు నైపుణ్యాలను గుర్తించబడతాయి. కొత్త ప్రాజెక్టులు, పదోన్నతులు మరియు ఆర్థిక లాభాలు మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ సమయంలో మీరు ఖర్చు మరియు పెట్టుబడిపై జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగత జీవితంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు సంతోషం మరియు శాంతిని తెస్తుంది. కుటుంబ సభ్యులతో బాంధవ్యాలు మరింత బలంగా ఉంటాయి. ప్రేమ మరియు వివాహ జీవితంలో కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. కొత్త సంబంధాలను ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య రంగంలో కన్యరాశి వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తమ ఆరోగ్యానికి ప్రత్యేకంగా పరిగణలోకి తీసుకోవాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు సమతుల్య ఆహారం మరియు వ్యాయామం అనుసరించాలి. మానసిక శాంతిని కాపాడుకోవడం కూడా ముఖ్యమే. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కన్యరాశి వారికి ప్రయాణాలు మరియు కొత్త అనుభవాలను మంచి ఫలితాలను ఇస్తాయి. మీరు కొత్త ప్రదేశాలకు అన్వేషించడం ద్వారా మీ జీవితంలోకి సంతోషాన్ని తెస్తారు. ఈ సమయంలో మీకు ఆధ్యాత్మికంగా మరియు ముందుకు సాగడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ప్రియ కన్యరాశులారా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు సంతోషం, విజయం మరియు శాంతిని తెస్తుందని ఆశిస్తున్నాము. మీ మీ లక్ష్యాలను సాధించుకోవడానికి కృషి చేస్తే ఈ సంవత్సరం మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ధన్యవాదములు.